అన్న, ఏ బ్రాండ్ తీసుకున్నారన్న?
ఇది గోల్డెన్.
ఏ బ్రాండ్?
గోల్డెన్ స్వీట్.
గోల్డెన్ అంటే పాత బ్రాండ్ అనేది, కొత్త బ్రాండ్ ఇంకా రాలేదు.
వచ్చి.
చూశారుగా, ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 2 నెలలు అయినా కానీ ఇంకా పాత మద్యం పాలసీని అవలంబిస్తూ ఉంది. గత ప్రభుత్వంలో అమ్మినటువంటి జగన్ గారి బ్రాండ్లనే ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో అమ్ముతూ ఉన్నారు. గత ఎన్నికల టైంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం, అట్లాగే భారతీయ జనతా పార్టీలు ఊరు వాడ తిరిగి తన యొక్క ప్రచారాల్లో నాసిరకమైన మద్యాన్ని కూటమి గవర్నమెంట్ వచ్చిన ఒక నెలలోనే రద్దు చేసి కొత్త మద్యం పాలసీ తెచ్చి నాణ్యమైన మద్యాన్ని అయితే మద్యం ప్రియులకు అందిస్తామని వాగ్దానం చేశారు. ఒకసారి ఆ వాగ్దానం కూడా మనం చూద్దాము. వాళ్ళ యొక్క ప్రసంగాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాము, ఒకసారి చూడండి.
పక్క మద్యం నాసిరకం, అవునా కాదా? పేదవాళ్ళ రక్తాన్ని తాగే పరిస్థితికి వచ్చారు. ఎక్కడ చూసినా ఇష్ట ప్రకారం మద్యం కానీ అప్పుడు క్వార్టర్ బాటిల్ ఎంత తమ్ముళ్ళు? మా తమ్ముడు బాటిలే తెచ్చాడు, 60 రూపాయలు.
మటుకు రాగానే వచ్చిన నెల రోజుల్లోపే, జనసేన టీడీపీ ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపే ఏ ధరలైతే పెంచారో ఆ ధరల్ని సంపూర్ణంగా తగ్గిస్తారు. ఇదివరకు పాత ధరలకే క్వాలిటీ. ఎందుకంటే ఇంకా నేను ఎందుకు ఆలోచిస్తున్నానంటే నేను మిమ్మల్ని మభ్యపెట్టలేను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 2 నెలలు అవుతుంది. కానీ ఇక్కడైతే మా మద్యం ప్రియులకైతే షాక్ అయితే ఇంకా ఉంది. కొత్త ఇసుక పాలసీ తీసుకురావడం జరిగింది, మనందరికీ తెలుసు. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా రీఓపెన్ చేస్తున్నారు. ఇంకా అనేక పాత పథకాలన్నిటికి కూడా కొత్త కొత్త పథకాల పేర్లన్నీ పెడుతున్నారు. అంతా హర్షించదగిన విషయమే. కానీ మందు బాబులకు మాత్రం మందు విషయంలో ఇంకా షాక్ తగులుతూనే ఉంది. ఇంకా 2 నెలలు అవుతున్నా కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇంకా కొత్త మద్యం పాలసీ అనేది కూడా ఇంకా ఇంతవరకు తీసుకురాలేదు. దాని మీద అయితే మందు బాబులు చాలా తీవ్రంగా కలత చెందుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో మనం అయితే మీరైతే మా అందరం చూసినట్లుగా అయితే ఎలక్షన్ క్యాంపెయినింగ్ టైంలో కానీ అటు పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారు, అటు బీజేపీ కానీ అందరూ నాయకులు ప్రధానంగా మందు ఈ మద్యం మీదే ఎక్కువ క్యాంపెయినింగ్ చేశారు. అనేక మంది కూడా చనిపోవడం జరిగింది. అమాయకమైన ప్రజలు, పేద ప్రజలు ఆ నాసిరకమైన మద్యాన్ని తాగి మీరైతే చూస్తున్నారు. ఇప్పటికీ సేమ్ జగన్ గారి బ్రాండ్లే ఈ మద్యం షాపుల్లో అమ్మడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కొత్త మద్యం పాలసీ ప్రవేశపెట్టి మంచి నాణ్యమైన మందునైతే మద్యం ప్రియులకు అందిస్తామన్నారు. కానీ ఇంతవరకు అయితే అటువంటి అడుగులు ఏమీ ముందుకు పడలేదు. అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ఆ బ్రాండ్లు ఎందుకు అమ్ముతున్నారు? మందు బాబులు అయితే ప్రధానంగా చాలా ఆవేదన చెందుతున్నారు. వాళ్ళ యొక్క ఆవేదన తెలుసుకుందాం మనము. చెప్పండి పెద్ద, మీ దగ్గర ఏముంది? ఏం మందు కొన్నారు?
ఇదిగో పిచ్చి మందు.
ఏం మందు? ఎంత అది?
150 అట.
150 రూపాయలు. అంటే గత ప్రభుత్వం మందులే కొంటున్నారా, కొత్త బ్రాండ్లు ఏమైనా వచ్చాయా?
ఆ.
పిచ్చి మంది చెప్తాం, ఏం చేస్తాం?
పిచ్చి మందే తాగుతున్నారు. ఇంకా మంచి మందు రాలేదా?
రాలేదు.
అయితే మంచిది.
ఆ?
పిచ్చి మందు చచ్చిపోతున్నారు జనం.
ఏ మొహం ఏం చెప్పరు కాదు, ఏం చెప్పరు కాదు, ఉండు.
ఇట్లా ఇట్లా చెప్పు. అంటే పోయిన గవర్నమెంట్ లో కూడా ఇదే మందు అమ్మారు కదా పోయిన
మన కోసమే చేస్తుంది.
మీరెవరో తెలియదు కానీ నేను మాట్లాడరా, ఇది దాగి చాలా మంది చచ్చిపోతున్నారు.
చెప్పండి.
పాత బ్రాండ్ కొత్తది ఏదైనా వదిలితే తాగి వాళ్ళు సంతోషంగా తాగుతారు.
అది మన పాత
అదే కొత్తది వదలాలని మీరు డిమాండ్ చేస్తారు.
అంతే ఫిక్స్ అది.
వచ్చిందంట.
ఇటు ఫిక్స్ ఉన్నా కొన్ని వేల మంది చచ్చిపోయారు, కనపడక లివర్లు కిడ్నీలు పోతున్నాయి.
మా పాత ముందు వస్తే మాత్రం అది
ఇది పద్ధతి కాదు. తొందరగా ప్రభుత్వం చర్య పూనుకొని ఇటు పాత మందులు వేసి పాత సిస్టమ్ ఇచ్చే సరిపోయింది. బాత్రూమ్ కూడా ఏడబడితే అక్కడ తాగాల్సి వస్తుంది, పరువు పోతుంది.
చెల్లోకి వస్తే చెల్లో పట్టుకుంటున్నారు తాగుతుంటే పోలీసులు వాళ్ళు.
మాట చెప్పంటారా?
వాళ్ళు పడితే వాళ్ళు పట్టుకుంటారు.
మా డబ్బులు పెట్టి మేము తాగతా కూడా ఎర్రుపుకులు అయిపోతున్నాం.
ఇదిగో ఈ సోదరుడే పట్టేస్తున్నాడు. ఈ ముందు మాత్రం వేస్ట్. వచ్చిన గెలిచిన సంవత్సరంలోనే చాలా మంది 30 మంది చనిపోయారు.
పర్సనల్ విషయం చెప్పంటారా? మైండ్లు పనిచేయక చాలా మంది కాపరాలు కూడా కూలిపోయినాయి.
అది
మగవాళ్ళకి రేత్రి తాకపోతే వణుకొస్తుంది, తాగకపోతే వణుకొస్తుంది, తాగితేనే మైండ్ పనిచేస్తుంది. అట్లా అయిపోయింది పరిస్థితి.
అంటే ప్రధానంగా ఎన్నికల టైంలో అటు కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వచ్చిన కూటమి గవర్నమెంట్ మందు మీదే ప్రధానంగా క్యాంపెయిన్ చేశారు. మీ మందు బాబులు కూడా కూటమికే సపోర్ట్ చేసినట్టుగా ఉంది.
చేసాం.
అయ్యే మందు అమ్ముతున్నారు, దాని మీద మీరు స్పష్టంగా ఏం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడున్న గవర్నమెంట్?
ఏం లేదండి, తొందరగా ఈ గవర్నమెంట్ చెప్పేది ఒకటే, ఈ మందుని మార్చేసి పాత బ్రాండ్లు పాత సిస్టమ్ తీసుకొస్తే, అన్న క్యాంటీన్ తీసుకొస్తున్నారుగా, అది వాస్తవం.
అది.
ఈ పాత సిస్టమ్ తీసుకొస్తే కొంతమంది అన్న బతుకుతారు, ఇది పక్కా.
కదా, ఇంకా పాత బ్రాండ్లే మందు బాబులు అయితే కొనడం జరుగుతుంది. ఇప్పటికైనా గవర్నమెంట్ తొందరగా మేల్కొని కొత్త మద్యం పాలసీ తెచ్చి నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మందు బాబులే కాదు వాళ్ళ యొక్క కుటుంబాలు కూడా అనాథలు కాకుండా ఉంటాయి. Thank you so much.